హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel సరదాగా కాసేపు. ఏంటండి గుర్తున్నానా, మర్చిపోయారా? మీలో చాలామంది ఈ పాటికి నన్ను మర్చిపోయి ఉండి ఉంటారు, ఎందుకంటే నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేసి ఛానల్ అవుతుంది.
ఎందుకో ఈ మధ్య సోషల్ మీడియా లైఫ్ కంటే పర్సనల్ లైఫ్ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకనే వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. కానీ మీతో షేర్ చేసుకోవాల్సిన విషయాలు చాలానే ఉన్నాయి. ఇక మీదటైనా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను.
ఇంతకీ విషయం ఏంటంటే,
మా ఫ్యామిలీ, మా నలుగురు మేనత్తల ఫ్యామిలీస్, వాళ్ళ పిల్లల ఫ్యామిలీస్, వాళ్ళ పిల్లలు అందరం కలిసి ఒక 25 మెంబర్స్ వరకు ఉన్నాం.
మేము అందరం కలిసి మన కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి తిరుమల తిరుపతికి వెళ్తున్నాము.
ఇంతకు ముందు నా వీడియోస్ చూసిన వాళ్ళకి వీళ్ళందరి పరిచయం అవసరం లేదని అనుకుంటున్నాను. ఇంతకు ముందు వీడియోస్లో కూడా నేను చాలాసార్లు చూపించాను, చెప్పాను కూడా. అందరం కలిసి పెద్ద తిరుపతికి ఒక 4 డేస్ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాం. రెగ్యులర్గా అందరూ పెద్ద తిరుపతి వెళ్తూనే ఉంటారు, కానీ వెళ్ళిన ప్రతిసారి ఒకేలా ఉండదు. ఎప్పటికప్పుడు అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని చేంజ్ అయిపోతూ ఉంటాయి.
అందువల్ల అక్కడికి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తూనే ఉంటాం. నాకు తెలిసినంత వరకు తిరుమలకి వెళ్ళే వాళ్ళు మాక్సిమం 80 to 90% అందరూ కూడా
దర్శనం టికెట్స్ కానివ్వండి, అక్కడికి వెళ్ళిన తర్వాత స్టే చేయడానికి రూమ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా కనీసం 3 నెలల ముందే బుక్ చేసుకుని అప్పుడు తిరుమలకి బయలుదేరుతుంటారు. మాకైతే 3 నెలల ముందు నుంచే బుక్ చేసుకునే అంత టైం లేదు. జస్ట్ ఒక 1 మంత్ ముందు అందరికీ కుదిరే టైం ఒకటి ఫిక్స్ చేసుకుని ఆ టైంలో మేము ట్రైన్ టికెట్స్ అయితే బుక్ చేసుకుని వెళ్ళాము.
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఉండడానికి రూమ్స్ కానీ దర్శనానికి కానీ ఎలాంటి టికెట్స్ మేము తీసుకోలేదు.
మీలో కూడా అలా ఎవరైనా వెళ్ళుంటే నాకు కామెంట్ చేయండి. ఒకవేళ మీరు కూడా అలా 3 మంత్స్ ముందే బుక్ చేసుకునే అంత టైం లేదు, అప్పటికప్పుడే వెళ్ళాలి అని అనుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత దర్శనం టికెట్స్ ఎలా తీసుకోవాలి, రూమ్స్ అవి ఎక్కడ దొరుకుతాయి, ఎలా దొరుకుతాయి, ఏ టైంకి అవైలబుల్గా ఉంటాయి, ఈ విషయాలన్నిటితో నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇస్తాను. అలా వెళ్ళినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. అవి ఏంటి, ఇంతమందితో కలిసి వెళ్ళినప్పుడు మేము అలాంటి ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేసాం, ఇవన్నీ కూడా నేను మీకు కమింగ్ వీడియోస్లో చెప్తాను. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా తిరుపతి జర్నీ సిరీస్ని మిస్ అవ్వకుండా చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మా ట్రైన్ జర్నీ. ఇది ధర్మవరం ఎక్స్ప్రెస్ నర్సాపురం నుండి ఈవినింగ్ 5 o'clock కి స్టార్ట్ అవుతుంది. వీళ్ళలో కొంతమంది నర్సాపురంలో ఎక్కారు, కొంతమంది పాలకొల్లు నుంచి స్టార్ట్ అయ్యారు. మేము భీమవరం నుంచి స్టార్ట్ అయ్యాము.
ఈ ట్రైన్ నర్సాపురంలో ఈవినింగ్ 5కి స్టార్ట్ అవుతుంది. ఎగ్జాక్ట్గా 6 o'clock కల్లా భీమవరం వచ్చేస్తుంది.
ఇంక మేము కూడా ఆ టైం కల్లా స్టేషన్లో రెడీగా ఉన్నాం ట్రైన్ వచ్చేసరికి. మా వాళ్ళందరూ నర్సాపురం నుంచి పాలకొల్లు నుంచి స్టార్ట్ అయిన వాళ్ళు ఆల్రెడీ ట్రైన్లో ఉన్నారు కాబట్టి ఇంకా మేము కూడా మా భోగి ఎక్కేసాము.
భీమవరం నుంచి మేము ఒక 9 మంది ఉన్నాం.
ఇంక మేము భోగి ఎక్కిన తర్వాత అప్పుడు మొదలైందండి అసలు సరదా సందడి అంతా కూడా. ఫస్ట్ ట్రైన్ ఎక్కగానే హడావిడిగా ఇంకా మొత్తం మా బెర్త్స్ అన్ని వెతుక్కుని లగేజ్ అంతా సర్దుకునేసరికి టైం పడుతుంది కాబట్టి అలా కొంత టైం గడిచిపోయింది. దాని తర్వాత అందరం ఒక దగ్గర కూర్చుని సరదాగా కాసేపు అలా కబుర్లు చెప్పుకుంటూ జోక్స్ వేసుకుంటూ మాట్లాడుకుంటూ
ఉన్నాము. ఈలోపు డిన్నర్ టైం అయింది.
ఇంకా మా వాళ్ళు తెచ్చిన ఐటమ్స్తో అయితే హోటల్లో లాగా ఒక మెనూనే ప్రిపేర్ చేయొచ్చు. అన్ని ఐటమ్స్ ఉన్నాయి. పులిహోర, ఉప్పుడు పిండి, రొట్టి, మినపట్టు, స్నాక్స్ లాగా తినడానికి కొబ్బరితో చేస్తారు కదా కొబ్బరి మైసూర్ పాక్ అది, తాటిగారెలు, ఇంకా ఏవేవో చాలానే ఉన్నాయి, నేను మర్చిపోయాను కూడా. అవన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకొచ్చారు. అన్ని ఐటమ్స్ కొంచెం కొంచెం టేస్ట్ చేస్తూ మొత్తానికి మా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. డిన్నర్ అయిపోయిన తర్వాత ఎక్కడవక్కడ అన్ని సర్దేసుకున్న తర్వాత అందరం ఒక దగ్గర కూర్చొని ఫొటోస్, వీడియోస్, అలాగే రీల్స్ కూడా చేసుకుందాం అని అనుకున్నాం. ఆ రీల్స్ కూడా ఏమేం చేయాలనేది కూడా ముందే ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే మేము 1 మంత్ ముందు నుంచే అనుకున్నాం కాబట్టి అన్ని ప్లాన్డ్గానే చేసుకున్నాము. ఒక్క రీల్స్ అనే కాదండి, మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మా 4 డేస్ ట్రిప్లో మేము ఏమేం చూడాలి, ఎలా చూడాలి, ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అన్నీ కూడా ప్రతిదీ ప్లాన్ చేసుకునే వెళ్ళాం. ఆఖరికి మేము తిరుపతిలో ట్రైన్ దిగిన వెంటనే కొన్ని ప్లేసెస్ చూడాలనుకున్నాం కదా, ఆ ప్లేసెస్ తిరగడానికి ఒక వెహికల్ కూడా మేము ఇక్కడి నుంచే మాట్లాడేసుకున్నాం, తెలిసిన వాళ్ళు ఉన్నారని. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వెహికల్ కోసం ఇబ్బంది పడకూడదు, అలాగే టైం కూడా వేస్ట్ అవ్వకూడదు అని. కాకపోతే మనం ఎంత ప్లాన్ చేసుకున్నా ఎలా జరిగేది అలాగే జరుగుతుంది.
పడాల్సిన ఇబ్బందులు పడక తప్పదని అక్కడికి వెళ్ళాకే తెలిసింది.
మన కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని చూడడానికి ఆ మాత్రం ఇబ్బంది పడకపోతే ఎలా చెప్పండి. మేము అన్నీ ప్లాన్ చేసుకున్నాం, కానీ రూమ్స్ అండ్ దర్శనానికి మాత్రం ఎలాంటి టికెట్స్ తీసుకోలేదు, ఎలాంటి ప్లానింగ్ కూడా చేసుకోలేదు.
నా లైఫ్ మొత్తంలో ఇది ఏడోసారి అండి ఆ పెద్ద తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం. గత 4 సంవత్సరాల నుంచి మాత్రం ప్రతి సంవత్సరం కంపల్సరీ వెళ్తున్నాం. రూమ్స్ గురించి ఆలోచించే వాళ్ళం కాదు, దర్శనం టికెట్స్ కోసము ఎదురు చూసే వాళ్ళం కాదు. ఎలా అయినా సరే ఆ దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి అనే ఒక్కటే కాన్సెప్ట్తో వెళ్ళే వాళ్ళం. అది కూడా అలిపిరి మెట్ల మార్గం నుంచి నడకదారిలో వెళ్ళే వాళ్ళం. మేము తిరుమలకి చేరుకునేసరికి రూమ్స్ కౌంటర్ ఓపెన్ అయ్యేది. ఆ టైంకి మేము రూమ్ తీసుకునే వాళ్ళం, ఫ్రెష్ అయ్యే వాళ్ళం, దర్శనం టైంకి దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళం. గత 4 సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది. మేము ఎక్కడ ఎలాంటి ఇబ్బంది ఎప్పుడూ పడలేదు. రూమ్స్ దొరకకపోతే అవసరమైతే చెట్టు కింద కూర్చునైనా సరే ఆ దేవుణ్ణి దర్శనం చేసుకుని రావాలి అనే ఒకే కాన్సెప్ట్ నాదైతే.
చాలా మంది అంటుంటారు కదా, మేము ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకుంటున్నాం కానీ వెళ్ళలేకపోతున్నామని. కానీ నిజంగా మేము మాత్రం చాలా లక్కీ అని అనిపిస్తుందండి. ఇలా వెళ్ళాలి అని అనుకుంటామో లేదో ప్రతి సంవత్సరం అలా కుదిరిపోతాయి అన్నీ.
మేబీ ఇలా ఆలోచించడం వల్లనేనేమో అంతా దేవుడే చూసుకుంటాడు, మాకెప్పుడు ఇబ్బంది పడకుండా రూమ్స్ అనేవి వెంటనే దొరకడం.
దర్శనానికి కూడా గంటలు గంటలు వెయిట్ చేయాల్సిన పని లేకుండా చాలా త్వరగా అయిపోయేది. విత్ ఇన్ 1 అవర్లో దర్శనం అయిపోయేది మాకు ప్రతిసారి. అలాగే ఒకే రోజులో 2-3 సార్లు దర్శనం చేసుకున్న రోజులు కూడా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా నేను చెప్పాను ఆ విషయం. మేము ఈ 4 సంవత్సరాల నుంచి ఒక్కసారి దర్శనం చేసుకుని అయితే ఎప్పుడూ రాలేదు. 2-3 సార్లు దర్శనం చేసుకునే వచ్చాము.
ఇప్పుడు కూడా అందరూ రూమ్స్ లేవు కదా ఎలాగా అని అనుకుంటుంటే నేను వాళ్ళకి అదే చెప్పాను, మేమైతే ఇలా వెళ్ళే వాళ్ళం, మాకు ఇలా రూమ్స్ దొరికేవి. ఒకవేళ రూమ్స్ దొరకకపోయినా నాకు దర్శనం ఇంపార్టెంట్, రూమ్స్ ఇంపార్టెంట్ కాదు. దేవుడి మీద భారం వేసి వెళ్తే అన్ని ఆయనే చూసుకుంటాడు అనే ధైర్యంతో వెళ్ళిపోయాం.
అంతకుముందు ఓన్లీ మా ఫ్యామిలీ వెళ్ళే వాళ్ళం. ఈ 2 ఇయర్స్ నుంచి మాత్రం రిలేటివ్స్ తో వెళ్ళాం.
లాస్ట్ ఇయర్ మేము తిరుపతి వెళ్ళిన వీడియోస్ కూడా మన ఛానల్లో నేను పోస్ట్ చేశాను. మా వాళ్ళ ప్లానింగ్ చూసారా, పడుకునే ముందు మజ్జిగలో కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. ఆ మజ్జిగ కూడా తాగేసి నిద్రకు ఉపక్రమించారు అందరూ. దాంతో మా ట్రైన్ జర్నీ కంప్లీట్ అయింది. కట్ చేస్తే 4:30కి తిరుపతిలో ఉన్నాం. ఇది తిరుపతి రైల్వే స్టేషన్. నేను ఇంతకు ముందు చెప్పాను కదా, మనం ఎంత ప్లాన్ చేసుకున్నా ఎలా జరిగేది అలాగే జరుగుతుందని. ఎందుకంటే ఇక్కడ దిగిన తర్వాత చూడాల్సిన ప్లేసెస్ కావాల్సిన వెహికల్ ని కూడా మేము ముందే భీమవరంలో ఉన్నప్పుడే మాట్లాడుకున్నాము అని.
కానీ అది ముందు రోజు నైట్, అంటే మేము ట్రైన్లో ఉన్నప్పుడే లాస్ట్ మినిట్లో అది క్యాన్సిల్ అయింది. ఇంకా చేసేది ఏమీ లేక స్టేషన్లో దిగిన తర్వాత అక్కడ ట్రావెల్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతోనే మేము చూడాల్సిన ప్లేసెస్ అన్నీ కలిపి ఒక ప్యాకేజ్ లాగా మాట్లాడుకున్నాం. ఇంతకు ముందు మాట్లాడుకున్న వెహికల్ డ్రైవర్స్ ఎలా ఉండేవారో తెలియదు, కానీ ఈ డ్రైవర్స్ మాత్రం చాలా హెల్ప్ చేశారు మాకు ప్రతి విషయంలోనూ కూడా. డ్రైవింగ్ కూడా చాలా సేఫ్ గా చేశారు. ప్రతి ప్లేస్ చాలా ఓపికగా చూపించారు, అసలు కంగారు పెట్టలేదు. ఎవరన్నా కూడా తిరుపతి వెళ్తే వీళ్ళ నెంబర్స్ నేను స్క్రీన్ మీద ఇస్తాను, వీళ్ళని కాంటాక్ట్ చేయండి. నేను ఇదేదో ప్రమోషన్ కి అయితే అస్సలు కాదు, నిజంగా మాకు ఆ ట్రావెల్స్ వాళ్ళు సర్వీస్ మాకు నచ్చి మీకు చెప్తున్నాను అంతే. మేము ఎలా ప్లాన్ చేసుకున్నామో చెప్తా వినండి. మా tirumala tirupati 4 days trip లో డే 1 తిరుమలకి వెళ్లకుండా తిరుపతిలోనే చుట్టుపక్కల కింద ఉండే ప్లేసెస్ అన్ని కవర్ చేసుకోవాలనుకున్నాము. అందుకని కింద ఉండే ప్లేసెస్ లో కాణిపాకం, అలాగే పద్మావతి అమ్మవారి టెంపుల్ అండ్ ఫైనల్ గా శ్రీకాళహస్తి. డే 1 లో ఈ 4 places as early as possible fast fast గా రెడీ అవుతూ కవర్ చేసుకోవాలనుకున్నాం. యాక్చువల్ గా ఎప్పుడు తిరుపతికి వెళ్ళినా ఫస్ట్ కాణిపాకంలో ఉండే విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుని తిరుమలకి వెళ్ళాలి అని చెప్తుంటారు కదా. ఇంకా స్టేషన్ లో ట్రైన్ దిగిన వెంటనే రూమ్స్ కోసం వెతికి టైం వేస్ట్ చేసుకోకుండా డైరెక్ట్ గా ఒక వెహికల్ మాట్లాడుకుని కాణిపాకం స్టార్ట్ అయిపోయాం. తెలియని వాళ్ళకి ఒక డౌట్ రావచ్చు, మరి ఫ్రెష్ అవ్వడం ఎలా అని చెప్పి. కాణిపాకంలో ఫ్రెష్ అవ్వడానికి రూమ్స్ ఉంటాయి. అక్కడైతే రూమ్స్ కి ఛార్జ్ చేయరండి, పర్సన్ కి ఛార్జ్ చేస్తారు. పర్సన్ కి వచ్చి 50 రూపాయలు తీసుకుంటారు అంతే. అది కూడా జస్ట్ ఫ్రెష్ అవ్వడానికి మాత్రమే టైం ఇస్తారు, స్టే చేయడానికి కాదు. ఒకవేళ స్టే చేయాలనుకుంటే స్టే చేయడానికి కూడా ఇస్తారు, అప్పుడు రూమ్ ఛార్జెస్ పడతాయి అన్నమాట. వెహికల్ డ్రైవర్ కి చెప్తే వాళ్ళే తీసుకెళ్తారు ఆ రూమ్స్ ఉండే ప్లేసెస్ కి. మేము మార్నింగ్ 8 కల్లా కాణిపాకం రీచ్ అయిపోయాం. ఆ రూమ్స్ దగ్గరికి వెళ్ళాక వాళ్ళే మాకు 3 రూమ్స్ 4 రూమ్స్ ఇచ్చారు, ఎందుకంటే మేము ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి. మనకి హాట్ వాటర్ కావాలంటే హాట్ వాటర్ కూడా ప్రొవైడ్ చేస్తారు, దానికి ఒక 10 రూపీస్ ఎక్స్ట్రా చార్జ్ చేస్తారు. పేరుకు మాత్రమే హాట్ వాటర్ అండి, కనీసం గోరెచ్చగా అనడానికి కూడా లేదు, అంతకంటే తక్కువే. స్నానం చేసేలాగా కూడా లేవు, మరీ చల్లగా కాకుండా ఏదో అలా ఉన్నాయి అంతే. మేము ఇది జూలైలో వెళ్ళాము కాబట్టి అప్పటికి ఇంకా అంత చలికాలం అయితే కాదు కాబట్టి హాట్ వాటర్తో పెద్ద పని లేదు. ఆ టైంలో అంతగా చలేం లేదు, కాకపోతే పెద్ద వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తీసుకున్నారు. పర్సన్కి వచ్చి 50 రూపీస్ అంటే రూమ్స్ ఎలా ఉంటాయా అని ఏం డౌట్ పడక్కర్లేదు, రూమ్స్ అయితే చాలా బాగున్నాయి.
గోవిందా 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 గోవిందా.
అక్కడ అలా రూమ్స్ ఉంటాయని అయితే నాకు తెలీదు, మా శాంతక్క చెప్పింది, వాళ్ళు ఇదివరకు వెళ్ళినప్పుడు అలాగే చేశారంట. సో ఆ ప్లాన్తోనే మేము కూడా వెళ్ళిపోయాము. మేము ఇంతమంది వెళ్తేనే అందరికీ కలిపి రూమ్కి 1200 అయింది. అదే చిన్న ఫ్యామిలీ వెళ్ళాలనుకున్నారనుకోండి, ఫ్యామిలీలో ఒక 4 మెంబర్స్ ఉంటే వాళ్ళకి 200తో అక్కడ రూమ్ ఖర్చు అయిపోతుంది.
ఆ సీట్ లో ఉండాల్సింది నేనే, కాకపోతే వీళ్ళందరినీ వీడియో తీయడం వల్ల ఉండలేకపోయాను. ఇది రింగా రింగా రోజెస్ అన్నమాట. మా షన్విత్ గడు ఉండుంటేనా ఈ పాటికి రింగా రింగా రోజెస్.
తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకోసం చెప్తున్నాను. ఈసారి ఎవరైనా కాణిపాకం వెళ్ళాలనుకుంటే ఇలా ట్రై చేయండి. స్టేషన్ దగ్గర నుంచి డైరెక్ట్ గా కాణిపాకం వచ్చేస్తున్నాం, ఆ రూట్ ఇది. ఇంకా మా సందడి చూస్తున్నారు కదా, దారంతా ఇలా గోవిందనామాలు చెప్పుకుంటూ పాటలు పాడుకుంటూ మా జర్నీ స్టార్ట్ అయింది. తిరుపతి నుంచి కాణిపాకం వెళ్లే రూట్ లో వ్యూ చాలా బాగుంటది. దారిలో మనకి చాలా టెంపుల్స్ కనిపిస్తాయి. అది వకులమాత టెంపుల్ అంట. ఇది 16 సీటర్ వెహికల్.
మేమున్నది 25 మెంబర్స్ వరకు ఉన్నాం కదా, అందరికీ ఇది ఒక్కటే సరిపోదు కాబట్టి మేము ఇంకొకటి సుమో కూడా మాట్లాడుకున్నాం. ఇందులో మీకు కొంతమంది వరకే కనిపిస్తారు, మిగిలిన వాళ్ళు అందులో ఉన్నారనమాట. ఈ వెహికల్ వెనకాల ఆ వెహికల్ కూడా ఉంది. మేము ఒకే రోజులో 4 చోట్లకి ప్లాన్ చేసుకున్నాం కదా, ఇంకా రూమ్కి వెళ్ళిపోయి గబగబా అక్కడ ఫ్రెష్ అయిపోయి గుడికి వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మీ అందరికీ చాలా మందికి తెలిసే ఉండొచ్చు, ఈ మధ్యనే గుడిని రెనోవేట్ కూడా చేశారు. ఇది వరకు కంటే ఇప్పుడు గుడి కొంచెం స్పేషియస్ గా ఉంది, బాగుంది. కానీ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఏది వీడియో తీయలేదు, ఎందుకంటే అప్పటికే మా మొబైల్స్ లో ఛార్జింగ్ అయిపోయింది. అందుకే రూమ్స్ ఎలా ఉంటాయో మీకు చూపించడానికి వీడియో తీయడానికి కుదరలేదు. ఇంకా రూమ్స్కి వెళ్ళగానే ఛార్జింగ్ పెట్టేసుకొని ఫ్రెష్ అయిపోయాము. మా లగేజ్ కూడా కావాల్సినవి మాత్రమే రూమ్కి తీసుకెళ్ళాము ఫ్రెష్ అవ్వడానికి. తర్వాత మిగతా లగేజ్ అంతా కూడా ఈ వెహికల్లోనే పెట్టేసుకుని లాక్ వేసేసుకుని దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనానికి కూడా పెద్దగా టైం పట్టలేదు. మళ్ళీ ఇమీడియట్ గా మేము పద్మావతి అమ్మవారి టెంపుల్ కి బయలుదేరిపోయాము. ఒకే రోజులో మాకు 4 ప్లేసెస్ కవర్ అయిపోవాలి కాబట్టి అంత ఫాస్ట్ ఫాస్ట్ గా చేసేసుకున్నాం. ఇక్కడ నుంచి పద్మావతి అమ్మవారి టెంపుల్ కి మా ప్లాన్, కానీ సర్వదర్శనం టికెట్స్ కి టైం అయిందని చెప్పి ఫస్ట్ అక్కడికి వెళ్ళి టికెట్స్ తీసుకున్న తర్వాత అమ్మవారి గుడికి వెళ్ళాం. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి భూదేవి కాంప్లెక్స్ దగ్గర సర్వదర్శనం టికెట్స్ ఏ టైంకి ఓపెన్ చేశారు, మాకు ఎంత టైం పట్టింది, అక్కడి నుంచి పద్మావతి అమ్మవారి గుడి దగ్గర విశేషాలు, ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.